హాయ్ అండి, welcome back our channel Jyothi All In One Talks. ఈరోజు వీడియో వచ్చేసి ఇన్షార్ట్లో ఎలా ఎడిటింగ్ చేసుకోవాలి. బిగినర్స్కి చాలా యాప్స్ యూజ్ చేయడానికి కన్ఫ్యూజింగ్గా ఉంటుంది. సో ఏంటంటే యూట్యూబ్లో సింపుల్గా వీడియో వైరల్ అవ్వాలంటే ఎడిటింగ్ చాలా ఇంపార్టెంట్. అందులో ఇన్షాట్ చాలా ఉపయోగపడుతుంది. సో ఇన్షాట్లో సింపుల్గా చాలా వరకు ఆప్షన్స్ ఉంటాయి, అది ఈజీగా మనం చేయొచ్చు. దీనికి ఇన్షాట్ యాప్ ఇన్స్టాల్ చేసుకోవాలి ప్లే స్టోర్ నుంచి. సో ఇలా వస్తుంది. ఓపెన్ చేయగానే దాంట్లో ఇలా వీడియో మీద క్లిక్ చేసి వీడియో తీసుకొని అండ్ నెక్స్ట్ వీడియో ఓపెన్ చేయగానే ఫస్ట్ వన్ ఏంటంటే దానికి టెక్స్ట్ ఇచ్చుకోవాలి. మన వీడియోకి ఏదైతే మనం అంటే వీడియోకి సంబంధించిన ఏదైతే మనము ఆడియన్స్ చూపించాలనుకుంటున్నామో సో దానికి టైటిల్ ఇచ్చుకోవాలి. టైటిల్లో మనం కావాల్సిన టైటిల్ కలర్స్, బ్యాక్గ్రౌండ్ టెక్స్ట్, అలాగే బ్యాక్గ్రౌండ్ ఫాంట్స్, అలాగే దానికి కావాల్సిన యానిమేషన్ అవన్నీ ఇచ్చుకోవచ్చు. చూసారా, అక్కడ కనిపిస్తుంది నేను మొక్కలు అంటే ప్లాంట్కి సంబంధించిన రిలేటెడ్ వీడియో కాబట్టి సో దానికి సంబంధించి రిలేటెడ్ టెక్స్ట్ పెట్టాను. అది పెట్టంగానే అక్కడ ఎండ్ ఉంది కదా, ఆ ఎండ్ మీద క్లిక్ చేస్తే వెంటనే అది ఎండ్ వరకు వెళ్ళిపోతుంది. సో ఆ టెక్స్ట్ అనేది మన వీడియో ఎండ్ వరకు చూపిస్తుంది, డిస్ప్లే అవుతుంది. సో అది అయిపోతే చూసారా, వీడియో ఏంచో క్లిప్లో పెట్టాలనుకుంటున్నాను. సో అలా ట్రై చేస్తున్నాను. ఆ క్లిప్లో పెట్టాలంటే ఒక ఇమేజ్ ఉండాలి. సో ఇమేజ్ తీసుకున్నాను. సో అలా మనకు నచ్చినట్టుగా సెట్ చేసుకోవచ్చు. చూసారా, కిందకి పెట్టుకోవచ్చు, పైకి పెట్టుకోవచ్చు, మిడిల్లో పెట్టచ్చు. సో దానికి అనుగుణంగా మనం వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు మనం యూస్ చేసుకోవచ్చు. అది కూడా మనం ఎండ్ వరకు ఉండాలనుకుంటే డ్రాగ్ చేసుకోవచ్చు.
ఇన్ టైంలో చేసుకొని చాలా ఈజీ అనిపిస్తుంది.
చాలా సింపుల్, మోర్ ఆప్షన్స్ ఉంటాయి ఇన్షాట్లో అయితే.
మ్యాక్సిమం ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఈ యాప్ చాలా రీజనబుల్గా ఉంటుంది.
నాకైతే చాలా సింపుల్ అనిపిస్తుంది. నేనైతే ఎడిటింగ్
సింపుల్గా బిగినర్స్కి అయితే వెరీ సింపుల్ అనమాట. మనకు అనుకున్న ఆప్షన్స్ ఇందులో బాగా యూజ్ చేసుకోవచ్చు. ఒకసారి మీరు యూజ్ చేసి చూస్తే చాలా బాగుంటుంది. సో బిగినర్స్కి నేనైతే మంచి సజెషన్ ఇచ్చానని నేను అనుకుంటున్నాను. ఈ యాప్ ద్వారా చూసారా, మనకు కావాల్సినట్టు మనము ఈజీగా వీడియో ఎడిట్ చేసుకోవడానికి ఆప్షన్స్ ఉన్నాయో మీరు చూడండి.
అందులో మనం యానిమేషన్ అండ్ అలాగే వీడియోలో కూడా చాలా వరకు ఇలాంటి ఆప్షన్ ఉంటాయి. వీడియోలో కూడా మనం ఏమైనా ఎక్స్ట్రా యానిమేషన్ ఇచ్చుకోవాలి అంటే చూసారా, అందులో మనం యానిమేషన్ క్లిక్ చేయగానే అక్కడ చాలా వరకు ఏవైతే ఆప్షన్స్ ఉన్నాయో అవన్నీ యూస్ చేయొచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. సో అలా అలాగే ఎంట్రన్స్ వీడియో కూడా ఎలా స్టార్టింగ్లో ఎలా మూవ్ అవుతుంది అనే యానిమేషన్ కూడా పెట్టుకోవచ్చు. సింపుల్ వే యూజింగ్ చేయడానికి ఒకసారి యాప్ ట్రై చేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ my channel. Video అవ్వంగానే పైన సేవ్ బటన్ ఉంది కదా, అది సేవ్ చేయగానే ఆటోమేటిక్గా మనం వీడియో ఏదైతే ఎడిట్ చేసామో అది ఎగ్జాక్ట్గా సేవ్ అయిపోతుంది. సో మనకు నచ్చినట్లుగా చూసారా, గిఫ్ట్స్ గిఫ్ట్స్ అని చిన్న ఐకాన్స్ ఉంటాయి కదా, అవి కూడా వాడుకోవచ్చు మనం కావలసినట్టుగాను. ఇంకా మనము సబ్స్క్రైబ్ బటన్ కానీ bell by bell icon button కానీ అనేక విధాలుగా యూస్ చేయొచ్చు. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ థీమ్స్ ఉంటాయి, అలాగే స్టిక్కర్స్ ఉంటాయి, ఇవన్నీ యాడ్ చేసుకోవచ్చు. So this is my video. Please subscribe my channel. Like చేస్తే మాకు సపోర్టివ్గా ఉంటుంది. తప్ప తప్పకుండా మా వీడియో నచ్చితే లైక్ చేయండి.